హాయ్ అండి అందరికీ, welcome to city rides. నన్ను కామెంట్స్లో వచ్చేసి రేట్ కార్డ్ చూపించమని చెప్పేసి ఒక ఇద్దరు అడిగారు. రేట్ కార్డ్ చూపిద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. rapido ఏదైతే చూద్దాం, rapido rate card. ఇది వచ్చి బైక్ ట్యాక్సీ అండి. జీరో నుంచి ఏడు కిలోమీటర్లు ఆరు రూపాయలు ముప్పై పైసలు అండి మనకిచ్చేది. ఏడు కిలోమీటర్లు దాటినాక వంద కిలోమీటర్ల లోపు ఎంతైనా కానీ ఎనిమిది రూపాయలు నాలుగు పైసలు ఇస్తాడు. బేస్ ఛార్జ్ వచ్చి పన్నెండు రూపాయలు, మినిమం పన్నెండు రూపాయలు ఛార్జ్ ఉంటుంది. ప్లాట్ఫారం ఫీజు కస్టమర్ నుంచి తీసుకునేది ఒక రూపాయి. వెయిట్ టైం వచ్చేసి వెయిట్ టైం ఛార్జెస్ వచ్చేసి మూడు నిమిషాల తర్వాత నిమిషానికి ఒక ఒక రూపాయి చొప్పున పెరుగుతుంది. అది ఇరవై నిమిషాల పాటు పడిద్ది. రెండు కిలో రెండు కిలోమీటర్ల కన్నా ఎక్కువ పికప్ లొకేషన్ ఉంటే కిలోమీటర్ ఫైవ్ రూపీస్ అని ఇచ్చాడు. క్యాన్సలేషన్ ఛార్జ్ జీరో నుంచి ఇరవై రూపాయల దాకా ఉంటుంది. రాత్రి పదకొండు దాటిన కాడ నుంచి మార్నింగ్ సిక్స్ లోపు చేసిన రైడ్స్కి వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఎర్నింగ్స్ ఇస్తాడంట. ఓకే, వాడి కమిషన్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంటేజ్. అదనంగా జిఎస్టీ, హ్యాండ్లింగ్ ఫీజు కూడా ఉంటుంది. ఇది వచ్చేసి బైక్ ట్యాక్సీకి, rapidoలో బైక్ ట్యాక్సీ. rapidoలోనే బైక్ బూస్ట్కి ఎలా ఇస్తున్నారో చూద్దాం. జీరో నుంచి ఏడు కిలోమీటర్లకు వచ్చేసి ఐదు రూపాయలు. ఏడు నుంచి వంద కిలోమీటర్ల లోపు అయితే ఆరు రూపాయల మూడు పైసలు, ఆరు రూపాయల ముప్పై పైసలు. ఇంకా మిగతా ఇవన్నీ బేస్ ఛార్జ్ వచ్చి తొమ్మిది రూపాయలు దీనికి. మిగతా అన్నీ ఇక సేమ్ అవే. రాత్రి పదకొండు నుంచి మార్నింగ్ ఐదు గంటల లోపు చేసిన వాటికి థర్టీ పర్సెంట్ అంట. దీనికి వచ్చేసి బైక్ బూస్ట్కి థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తాడనమాట. బైక్ బూస్ట్కి వచ్చేసి ట్వెల్వ్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకుంటున్నాడు. ఇంకా ఎక్స్ట్రా జిఎస్టీ అని హ్యాండ్లింగ్ ఫీజు కూడా ఎక్స్ట్రా ఉంటుంది. ఈ rapidoలోనే పార్సల్ చూద్దాం. పార్సల్ వచ్చేసి జీరో నుంచి ఐదు కిలోమీటర్లకి అయితే పది రూపాయలు. ఐదు కిలోమీటర్లు దాటిన తర్వాత వంద కిలోమీటర్ల లోపు ఎనిమిది రూపాయలు అనమాట. బేస్ ఛార్జీ ఇరవై ఐదు రూపాయలు మినిమం. కిలోమీటర్ కన్నా ఎక్కువ ఉంటే లాంగ్ పికప్ కింద తీసుకొని దానికి ఫోర్ రూపీస్ ఇస్తున్నాడు. ఇది పార్సల్ వరకే. క్యాన్సలేషన్ ఛార్జ్ వచ్చి జీరో నుంచి పన్నెండు రూపాయలు ఇచ్చాడు. దీనికి వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కమిషను rapidoకి, అదనంగా జిఎస్టీ, హ్యాండ్లింగ్ ఫీజు. ఇదనమాట Rapido rate card. Next Ola, Uberతో కూడా చూద్దాం.
ఇది వచ్చేసి ఊబర్దండి. Rate card వచ్చేసి ఎనిమిది రూపాయల ఎనభై పైసలు అండి. ఎంతవరకు ఇచ్చాడు. కమిషన్ గురించి కానీ ఇంకా దేని గురించి వివరాలు అయితే ఇవ్వలేదు. నేను ఊబర్లో రైడ్స్ చేశాను కదా, ఎనిమిది రూపాయల ఎనభై పైసలు పక్కాగా ఇస్తాడు అనమాట. కమిషన్ కూడా ఏమి ఉండదు. ఇంకా ఓలా వచ్చేసి నేను ఓలా యాప్ మొత్తం ఎదిగాను, రేట్ కార్డు ఎక్కడా పెట్టలేదు. ఓలాలో అయితే రేట్ కార్డు చూపించట్లేదు. నేను రైడ్ చేసినప్పుడు అయితే ఈ ఓలాలో వచ్చేసి కిలోమీటర్కి పది రూపాయలు ఇచ్చాడు. ఒక్కొక్క రైడ్కి వచ్చేసి తొమ్మిది రూపాయలు ఇచ్చాడు. ప్రస్తుతానికి ఓలా ఊబర్లో అయితే కొంచెం బెటర్గానే ఉన్నాయి. అంటే వాళ్ళు జీరో కమిషన్ కాబట్టి వాళ్ళు కమిషన్ ఏం తీసుకోవట్లేదు కాబట్టి. rapidoలో వచ్చేసి తక్కువ. అలానే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.